Friends, very good morning, happy Sunday all. ఎలా ఉన్నారు అందరూ? సో ఏంటి మార్నింగ్ మార్నింగ్ బ్రే బ్రేక్ఫాస్ట్ చేసుకోకుండా బ్రెడ్ వేయించుతుంది అనుకుంటున్నారా? ఎస్, ఈరోజు కొంచెం స్పెషలైజ్డ్గా చేసుకుందామని. సంథింగ్ స్పెషల్ ఉండాలి కదా, సండే that two. So ఇలా బ్రెడ్ని వేయించి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు let's going to the process. Oil కొంచెం ఎక్కువే పడుతుంది. సో ఇప్పుడు నేను ఏం చేయబోతున్నానో మీకు చెప్పేస్తున్నాను. సో ఫ్రెండ్స్, ఇలా ఎగ్స్ని తీసుకొని బీట్ చేసేసి ఆయిల్ వేసాను. ఆయిల్ వేడవుతుంది, ఆలోపు దీన్ని బీట్ చేసుకోవాలి. ఇలా ఒక త్రీ ఎగ్స్ని బీట్ చేసుకొని నేను egg fried rice చేస్తున్నాను. మనకు కావాలంటే ఈ బ్రెడ్ని అలా ముంచేసి బ్రెడ్ ఆమ్లెట్ చేసుకోవచ్చు. బట్ నేను వాంటల్లీ నాకు క్రంచీగా తింటా ఉంటే ఎగ్ ఫ్రైడ్ రైస్లో కాల నోటికి క్రంచీగా ఉండాలని వీటిని టోస్ట్ చేసి పక్కన పెట్టాను. సో ఇప్పుడు దీన్ని మనము బీట్ చేయాలి. ఇది హై ఫ్లేమ్లో చేయాలి. ఓకే, సో ఇప్పుడు మనం ఇందులో లిటిల్ క్యారెట్, ఆనియన్, పచ్చిమిర్చి వేసి బాగా ఫ్రై చేయాలి. జనరల్గా దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. మనం ఇలా ఎన్ని వెజిటబుల్స్ కావాలంటే అన్ని వెజిటబుల్స్ ఎన్ నెంబర్ వేసుకోవచ్చు. That's your option. ఫైనల్గా కరివేపాకు. సో ఇది ఇలా ఫ్రై అవుతున్నప్పుడు మనం ఇందులో వండి చల్లార్చి పెట్టుకున్న rice, it's sufficient for two people.
సో ఫైనల్గా ధనియాల పొడి, రైస్కి సాల్ట్. సో ఇప్పుడు మంట హై ఫ్లేమ్ మీద టాస్ చేయాలన్నమాట. యాక్చువల్గా దీనికి కారం వేయరు కానీ పెప్పర్ వేస్తారు. బట్ నాకు వర్షం పడుతుంది కాబట్టి కొంచెం ఎక్కువ స్పైసీలు తినాలి. పెప్పర్ వేస్తే అమ్మకి కడుపులో కొంచెం మంట అంటారు, అందుకోసమని నేను కారం వేస్తున్నాను. ఎంతైనా స్ట్రీట్ స్టైల్ స్ట్రీట్ స్టైలే, హోమ్ స్టైల్ హోమ్ స్టైలే కదా ఫ్రెండ్స్. ఫైనల్గా లిటిల్ ఆయిల్ యాడ్ చేశాను. సో చూడండి ఎగ్గులు ఎంత బాగా కనిపిస్తున్నాయో. ఇందులో మీకు కావాలంటే బేల్ పెప్పర్ వేసుకోవచ్చు, బీన్స్ వేసుకోవచ్చు, క్యాబేజీ వేసుకోవచ్చు, గ్రీన్ లీవ్స్ యాడ్ చేసుకోవచ్చు. చైనీస్ అంటారు కానీ చైనీస్లో కూడా మనం వెజ్జీస్ యాడ్ ఎక్కువ యాడ్ చేసుకొని పిల్లలకు పెడితే, బయట నూడిల్స్ పెట్టకుండా వాళ్ళకి ఇలా అలవాటు చేస్తే గుడ్ ఫర్ హెల్త్ అన్నమాట. సో మన ఎగ్ ఫ్రైడ్ రైస్ ఫైనల్ స్టేజ్కి వచ్చేసిందో. దానిలో మనం ఫైలీ ఫైనల్లీ బ్రెడ్ స్క్రాంబుల్స్ వేసుకుంటున్నాం. మేము బ్రెడ్ అండ్ టోస్ట్ చేసాం కదా. ఇప్పుడు మన home style fried rice ready, restaurant style, street style అనుకోవచ్చు. ఇందులో ఇంకో ఆనియన్, స్ప్రింగ్ ఆనియన్స్ వేస్తే సూపర్ ఉంటుంది. సో ఫైనల్గా onion sorry lemon juice, then ready to serve అన్నమాట. సో సండే రి protein rich breakfast. Okay, తట్టడాయ్, very yummy, very tasty egg fried rice ready. ఫైనల్గా మా పిల్లల కోసం చేసినవి పులిహోర. It's time to taste. Wow, super. Bye friends.